పాత రోజుల్లో చుక్క నూనె వాడకుండా బియ్యపిండి ఇంకా కొబ్బరి తురుముతో ఆవిరి మీద వండుకునే ఒక వంటకంని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. Welcome to my channel Vantalammi. నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో kobbaripittu ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం రెండు కప్పులు స్టోర్ బియ్యం తీసుకుంటున్నాను. వీటిల్ని కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వంచేసి ఈ బియ్యంను ఇలా ఎండలో అరగంట పాటు ఎండబెట్టుకోవాలి. కాస్త చెమ్మ అనేది పోతే చాలండి. ఈలోపు ఒక కొబ్బరికాయ తీసుకుని ఇలా ముక్కలు చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. మీకు ఇష్టమైతే తురుముకోవచ్చు కూడా. అలాగే ఇదే మిక్సీ జార్లో బియ్యం కూడా వేసుకుని ఇలా రవ్వలాగా పట్టుకోవాలి. మెత్తగా అయిపోకూడదు, రవ్వగానే ఉండాలి ఇలా చేసుకోవటానికి. తర్వాత ఈ బియ్యం రవ్వ కొబ్బరి మొత్తం ఒక పెద్ద ప్లేట్లో వేసుకుని ఇలా మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నొక్కితే ఇలా ముద్దలాగా రావాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం చెమ్మ చెమ్మగా వచ్చేలాగా చేసుకోవాలి. దీనిలోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ని మనం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇడ్లీ పాత్రలో ఇలాంటి పెద్ద ప్లేట్ ఉంటుంది కదండి, హోల్స్ ఉండేది, దీనిలో ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మొత్తం పెట్టేసుకోవాలి. లేదంటే ఇలా ఇడ్లీ పాత్రలో ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇడ్లీ పాత్రలో అడుగున కొద్దిగా నీళ్లు పోసుకుని మనం ముందుగానే ప్లేట్లో పెట్టుకున్నాం కదండి, ఆ పిండి మిశ్రమాన్ని మొత్తం పెట్టేసుకుని పైన ఇలా కొద్దిగా నీళ్లు చిలకరించుకోవాలి. ఇలా చిలకరించుకున్న తర్వాత మనం ఇంకో ప్లేట్లో కూడా పెట్టాం కదా, దీనిపైన కూడా ఇలాగే కొద్దిగా వాటర్ చిలకరించేసుకుని మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, మనకు ఎంత మెత్తగా కుక్ అయింది. ఇలా మనకు రవ్వ మొత్తం మెత్తగా కుక్ అయిపోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మొత్తం తీసేసుకుని ఏదైనా ఒక పెద్ద ప్లేట్లోకి వీటిని వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడ ఉండలనేవి లేకుండా మెత్తగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక రెండు వందల యాభై గ్రాములు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. ఈ బెల్లం తురుము కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యే వరకు నిదానంగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం కానివ్వండి, ఈ రవ్వ కానివ్వండి, ఎక్కడా ఉండలుగా ఉండకూడదు. మొత్తం కలిసేలాగా మెత్తగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కుక్ చేసుకున్న ఈ రవ్వ మిశ్రమం అనేది చల్లారిపోతే గట్టిపడిపోతుంది. అలా చల్లారిపోయినట్లయితే కొద్దిగా పైన నీళ్లు చిలకరించుకుని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
ఇలా చూశారు కదా, ఇంత మెత్తగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ ఇంకా జీడిపప్పు వేయించిన నెయ్యితో పాటుగా మొత్తాన్ని వేసేసుకుని ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే ఎంతో హెల్దీ కూడా. ఇలాంటి ఆరోగ్యకరమైన రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం వంటల మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.